రాష్ట్ర ముఖ్యమంత్రి మున్సిపల్ కార్మికులకు ఇచ్చిన హామీ మేరకు అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికులను పర్మనెంట్ చేయాలని కోరుతూ ఏఐటియుసి నాయకత్వంలో మున్సిపల్ కార్మిక సంఘాలు జేఏసీ ఇచ్చిన పిలుపులో భాగంగా ఏలూరులో నగరపాలక సంస్థలో పనిచేస్తున్న పబ్లిక్ హెల్త్ అవుట్సోర్సింగ్ కార్మికులు బుధవారం నుండి సమ్మెలోకి వెళ్లారు. సమ్మె సందర్భంగా నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద ఏఐటియుసి అనుబంధ ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఏర్పాటు చేసిన నిరవధిక సమ్మె శిబిరాన్ని ఏఐటియుసి జిల్లా ఉపాధ్యక్షులు బండి వెంకటేశ్వరరావు ప్రారంభించారు. సమ్మె శిబిరంలో పాల్గొన్న కార్మికులను ఉద్దేశించి ఏఐటియుసి ఏలూరు జిల్లా గౌరవ అధ్యక్షులు కె కృష్ణమాచార్యులు, జిల్లా అధ్యక్షులు రెడ్డి శ్రీనివాస్ డాంగే మాట్లాడుతూ, రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి 2019 ముందు పాదయాత్ర సందర్భంగా తమ పార్టీ అధికారంలోకి వస్తే మున్సిపాలిటీలో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ మరియు కాంట్రాక్ట్ ఉద్యోగ సిబ్బందిని, కార్మికుల్ని పర్మనెంట్ చేస్తానని హామీ ఇచ్చి 4 సంవత్సరాల 9 మాసాలు పూర్తయినా అమలు చేయలేదని వారు ప్రభుత్వాన్ని విమర్శించారు.
మనకి 40-30 సంవత్సరాల నుంచి సీనియర్గా మనం మున్సిపాలిటీలో చేస్తున్నాం కాబట్టి పర్మనెంట్ చేయమని. ఇంకోటి మన వాళ్ళు ఏం చెప్పారంటే, 11వ పిఆర్సీలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే మనకి కరువు భత్యంతో కలిపి 20,000 ఇమ్మన్నాం. అది ఎక్కడ ఒప్పందం జరిగిందంటే మన 11వ పిఆర్సీలో జరిగింది. అది ఈ రోజుకే జీవో నెంబర్ 30 అది ఈ రోజుకి అమలు జరపకుండా మనకి ఏం చేశారంటే గుడ్లో మెల్లలాగా ఆ 12,000 జీతానికి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు 12,000కి, ఈయన జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత పిఆర్సీలో 3,000 కలిపి 15,000 చేశాడు. ఆ రోజు కూడా అన్నాం మనం, 4 రోజులు సమ్మె చేశాం కదా, అది కలపమని. సరే, ఇప్పుడు జరిగిన మ్యాటర్ ఏంటంటే సమారా మనకి సుప్రీంకోర్టు పక్కన కుదరదు అంటున్నారు, పర్మనెంటా కుదరదు అంటున్నారు. మూడో విషయం ఏంటంటే ఇది వచ్చింది 20,000 ఇమ్మని, ఆ 20,000 ప్లస్ 6,000 అయితే 6,000 ఇవ్వకపోయినా 20,000తో కరువు పట్టాం అని అది వదిలేశారు మన రాష్ట్ర.
Angelic Trends, explore your true style. నూతన ఒరవడితో కనువిందు చేసే వర్ణాలతో నేటి మోడ్రన్ యువతులకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు లభించే ఏకైక షోరూమ్ ఏంజలిక్ ట్రెండ్స్. మా వద్ద kurtis, salwar kameez, Patiala pants, palazzo pants, readymade and semi stitched dresses, leggings and jeggings, dupattas, block prints and chikankari works మరియు నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ లభించును. అంతేకాక మీ మనసుకు నచ్చిన విధంగా, మీరు మెచ్చే విధంగా వస్త్రాలను స్టిచ్చింగ్ చేయబడును. కాళీదార్ ఫాక్ స్టైల్ స్టిచ్చింగ్ మా ప్రత్యేకత. వెడ్డింగ్ మరియు సంగీత్ లెహెంగాస్ మీ ఆర్డర్లపై సప్లై చేయబడును. అతి తక్కువ ధరలకే నాణ్యమైన నిత్య నూతన వస్త్రాలు లభించే showroom Angelic Trends. Explore your true style. Eluru. Cell 9292752777.